ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమిలో ముఖ్యంగా జనసేనకు తెలుగుదేశానికి అధికారంలోకి వచ్చిన ఈ పదహైదు నెలల కాలంలో క్షేత్రస్థాయిలో చాలా చోట్ల చాలా సంఘర్షణలు, ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం, అధికార ఆధిపత్యం కోసం ఆరాటపడడం, ఇవన్నీ కూడా చూసినాం. ఈ కూటమి అనేది ఎలక్షన్స్కి ముందు ఎందుకు ఏర్పడింది అనేది చూస్తే కేవలం అధికారం కోసం మాత్రమే. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని అధికారంలోకి రానియకూడదు అనేటువంటి పవన్ కళ్యాణ్కున్న ఆలోచన వల్ల మాత్రమే కూటమి కట్టడం జరిగింది. ఆ విషయం మనం అనట్లేదు, అసెంబ్లీ సాక్షిగా ఈ రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవులు అన్నటువంటి మాటే, స్వార్థం కోసం ఏర్పడినటువంటి కూటమి అని. నిజంగా స్వార్థమే. ఎందుకు ఇదంతా చెప్పాల్సింది వస్తుందంటే, కందుకూరులో ఒక రెండు కులాలకు సంబంధించిన ఒక సంఘర్షణ జరిగి అందులో ఒక వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. ఆ కులాలే కమ్మ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం. కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రసాద్ అనేటువంటి వ్యక్తి దగ్గర కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి లక్ష్మీనాయుడు అనేటువంటి వ్యక్తి అతని ట్రాక్టర్ల దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నాడంట. ఏదో ఒకరోజు అవసరపడి లక్ష్మీనాయుడు అనేటువంటి వ్యక్తి ఆ ప్రసాద్కు తన ఫోన్ నుంచి కాకుండా తన భార్య ఫోన్ నుంచి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అతను సేవ్ చేసి పెట్టుకొని ఇల్లు లేనప్పుడు ఆ లక్ష్మీనాయుడు భార్యను వేధించడం, ఆ విషయం ఆమె వాళ్ళ మరుదులకు వాళ్ళ భర్తకు చెప్పడం, వాళ్ళు దాంతో ఆగ్రహించి ప్రసాద్ ఇంటి మీదకి పోయి ఇలానైనా మీరు ప్రవర్తించేది, మీ దగ్గర పనిచేసే వాళ్ళను ఎట్లా బాగా చూసుకోవాలి, ఇలాంటి చేస్తారని అనడంతో వాళ్ళేదో దాడికి వచ్చినారని ఊహించి తర్వాత ఒక రోజున రోడ్డు మార్గాన చెట్టున చాటున మాటేసి మారణాయుధాలతో వాళ్ళపై దాడి చేసి కారుతో తొక్కించి మొత్తానికైతే ఒక వ్యక్తి చనిపోయిండు. మిగతా ఇద్దరు వ్యక్తులు హాస్పిటల్లో ఉండరు. సరే, ఈ సంఘటన అంతా నిన్నటి నుంచి జరిగినప్పటి నుంచి ఇటువైపు కాపు వర్గాల నుంచి, కాపు పెద్దల నుంచి చాలా రకాలైనటువంటి మాటలు, చాలా రకాలైన సంఘర్షణ జరుగుతున్నాయి. దీని మీద ముఖ్యంగా మన అమంచి స్వాములు, జనసేన ఆయన నాయకుడే, ఆయన కూడా ఆ సంఘటన దగ్గర పోయి ఏం మాట్లాడిండో మనం చూడొచ్చు. అదేవిధంగా కాపు సంఘానికి సంబంధించిన రాము అనేటువంటి ఒక ఆయన కూడా బాగా స్పందించుండు. ముందు వీళ్ళు ఏం మాట్లాడినో చూడండి, ఆ తర్వాత ఈ సంఘటన గురించి మనం మాట్లాడదాం.
కందుకూరు పక్కన ఒక చిన్న పల్లెటూరులో తిరుమల శెట్టి నాయుడు అనే కుటుంబానికి, లక్ష్మీనాయుడు అనే కుటుంబానికి సంబంధించి ఒక సమ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రసాద్ అనే వ్యక్తి దగ్గర ఈ ట్రాక్టర్లు పొక్లైన్ల తాలూకా పనిచేస్తూ ఉండేవాడు. ఈ సందర్భంగా ఏదో ముఖ్యమైన పని అయితే అతని ఫోను ఛార్జీలు లేకపోతే అతని భార్య ఫోన్ నుంచి ఇతను కాల్ చేయడం జరిగింది. ఈ ప్రసాద్ అనేవాడు ఆ అమ్మాయిని విపరీతంగా ఇబ్బంది పెడుతూ లైంగికంగా ఆ అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టడంలో వాళ్ళ మరుదులకు చెప్పటం, ఆ మరుదులు భర్త కలిసి వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి ఇది చేసింది తప్పు కదా, నువ్వు ఇట్లా చేయటం ఏంది, మీ దగ్గర పని చేసేవాళ్ళు నువ్వు ఇట్లా చేయొచ్చా అని అడిగితే దాని మీద తోపులాట జరిగితే వాళ్ళు అక్కడ ఘర్షణలో వాళ్ళ ఇంటికి వచ్చి ఘర్షణ చేశారనే ఆలోచనతో పగబెట్టుకొని మిమ్మల్ని చంపేస్తాం. అదిగాక ఆ అమ్మాయితోటి మెసేజ్లు కూడా చాలా పెట్టడం జరిగింది. మాది కమ్మకులం, ఇక్కడ ఎమ్మెల్యే మావాడే, పై స్థాయిలో మాదే, పవన్ కళ్యాణ్ అంత డమ్మి, ఏదైనా కానీ మిమ్మల్ని మేము సంబంధం వదిలిపెట్టమని చెప్పి బెదిరియడం జరిగింది. వాళ్ళు అదే కంప్లైంట్ అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్లో గుడ్లూరులో ఈ వ్యక్తులు ఇవ్వటం జరిగింది. ఈ చనిపోయిన లక్ష్మీనాయుడు వాళ్ళ మరుదు బ్రదర్స్ ఇద్దరు కూడా దానికి పోలీసు వాళ్ళు అప్పుడు ఇద్దరిని మందలించి పంపడం జరిగింది. తర్వాత దసరా రోజు వీళ్ళు ఊరు నుంచి పక్క ఊరు వెళ్తా ఒక చెట్టు చోట చెట్టు దగ్గర ఆగడం జరిగింది. అది గమనించి ముందుగా వ్యూహంతో ఉన్నటువంటి ఈ ప్రసాద్ అనేవాడు ఫార్చునర్తో వాడు ఆ రోజు ముందుగా ఆ భార్యకి పిల్లలకి అందరికి కూడా నేను మళ్ళీ సినిమా స్టైల్లో ఏ రకంగా లేపేస్తానో చూడమని చెప్పి కుటుంబ సమేతంగా సమేతంగా ఫార్చునర్లో తీసుకొచ్చి వాళ్ళ సమక్షంలో ఆగి ఉన్న ముగ్గురిని ముందుకెళ్ళి మళ్ళీ వీళ్ళని గమనించి వెనక్కి వచ్చి నూట ఇరవై స్పీడ్తో ముగ్గురిని కొట్టడం జరిగింది. కొట్టడం కొట్టిన దానిలో లక్ష్మీనారాయణ చనిపోలేదని అతను కావాలని కారుని ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి నడిపి కారు తొక్కిచ్చి చిత్రవాద చేసి చంపడం జరిగింది. అలానే ఇద్దరిని కూడా పాపం అదే విధంగా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మళ్ళీ వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి ప్రసాద్ అనేవాడు ఫాదర్కి కత్తులుగా ఇలా చంపేస్తే ఎవిడెన్స్ లేకుండా పోద్దని చెప్పి ఇది చేసి వాడు కర్రలు తీసుకొని రాడ్లు తీసుకొని జనాన్ని వేసుకొస్తే ఈ టైరు పగిలి ఈ హడావుడిలో ఈ చుట్టుపక్కల ఉన్న రైతులంతా కూడా అక్కడ గమనించి రావడం జరిగింది. వీళ్ళని చూసి వాళ్ళు పక్క వెళ్ళిపోయారు. లేకపోతే వాళ్ళిద్దరిని కూడా చంపడం జరిగేది. ఇది చాలా ఈ ఆంధ్రప్రదేశ్.
రైట్. ఈ సంఘటన మనకు ఏమర్థమైందంటే, సరే వాగ్వాదం జరిగింది, తర్వాత చంపే ప్రయత్నంలో ఆ లక్ష్మీ నాయుడు అనేటువంటి వ్యక్తి చనిపోవడం జరిగింది. ఇదంతా కూడా కాదు, వాళ్ళు చేసింది తప్పు. ఆ చేస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ అంటే కందుకూరులో ఉన్నటువంటి ఎమ్మెల్యే మావాడే, అంటే ఇంటూరి నాగేశ్వరరావు, ఆయన కూడా ఆ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా మా సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తే, మీరు ఏమి చేయలేరు, పవన్ కళ్యాణ్ ఏమి పీకలేడు అనేటువంటి మాట అంటున్నారంటే క్షేత్రస్థాయిలో తెలుగుదేశానికి జనసేనకు లేదు పార్టీల పరంగా కాకుండా సామాజిక వర్గాల పరంగా తీసుకుంటే కమ్మ సామాజిక వర్గానికి కాపు సామాజిక వర్గానికి ఏ విధంగా ఘర్షణలు, సంఘర్షణలు, దాడులు, చివరకు ప్రాణాలు పోతున్నాయో ఈ అంశం మీద పవన్ కళ్యాణ్ కూడా ఇంతవరకు ఎక్కడ స్పందించలేదు. పవన్ కళ్యాణ్ ఈ అంశం మీదే కాదు, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన పదహైదు నెలల కాలంలో చాలా అంశాలపై ఇలాంటి క్షేత్రస్థాయిలు జరిగినప్పుడు ఎక్కడే కానీ స్పందించలేదు. తన కేవలం రాజకీయం మాత్రమే కావాలి, ఒకప్పుడు మీకు బాగా గుర్తుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు కాపు సామాజిక వర్గం నుంచి చాలా రకాలైనటువంటి చాలామంది కూడా ఇతర పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసిండ్రు. మన వాడు ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత మనం ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి, ఈ కట్టుబడిన దాని విధంగానే మనం ముందుకెళ్ళాలి, ఖచ్చితంగా మన వాడికి ఇది చేయాలనేటువంటి ఉద్దేశంతో చాలామంది కూడా బాగా గట్టిగా ప్రయత్నం చేసిండ్రు. వాళ్ళల్లో రాము అనేటువంటి ఒక ఆయన, ఈ కాపు జేఏసీకి సంబంధించిన ఒక ఆయన ఉన్నాడు, ఇంకా చాలామంది వ్యక్తులు ఉన్నారు. కానీ ఇంత ఘోరంగా క్షేత్రస్థాయిలో ఇలాంటివి జరుగుతుంటే పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించలేదు అంటే కేవలం రాజకీయం కోసం మాత్రమే స్పందించలే స్పందించడం లేదనేది మనకు అర్థమైంది. ఇంకా కొందరు పెద్దలు మాట్లాడినారు కాపు సంబంధించి, వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తే నిజంగా అరే రాజకీయం కోసమే మరి ఇంత దిగజారాలనా, ఇంత ఆత్మాభిమానం చంపుకోవాలనా, కుల ప్రస్తావన తెచ్చి మావోడే మీరు వాడు కానీ మీరు కానీ ఏం పీకలేరు అనేటువంటి మాట అంటున్నారంటే ఒకసారి గమనించాలి రాష్ట్ర ప్రజలు కూడా. ఎందుకు ఇట్లా జరుగుతుంది? స్వార్థం కోసం మాత్రమే రాజకీయాలు చేయడానికి మాత్రమే జరుగుతుందే? క్షేత్రస్థాయిలో సరే సహజంగా సమాజం అన్నాక చిన్న చిన్న సంఘటనలు ఉంటాయి, అయినప్పటికీ ప్రాణాలు తీసేంత స్థితికి రావడమే కాకుండా కులం పేరుతో ఈ విధంగా అహంభావనాన్ని ప్రదర్శించడం అనేది ఎవరికి కూడా మంచిది కాదు. ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా మాట్లాడింది, అవన్నీ మనం చూపించాలంటే మనకున్న ఈ పది నిమిషాల వీడియోలో అవన్నీ కూడా చూపించలేము. అంటే ఈడేం మనమేం ఒకరిని రెచ్చగొట్టాలని కూడా కాదు, కానీ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది దీని మీద పవన్ కళ్యాణ్ చాలామంది ప్రశ్నించిండ్రు. ఇంత పెద్ద సంఘటన ఒక వ్యక్తిని చంపేసి ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు కుల ప్రస్తావన తెచ్చి ఎందుకు అలాంటప్పుడు ఈ రాజకీయాలు అనేది చూడాలి మీరు. పవన్ కళ్యాణ్ నుంచి, పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఆ మాట్లాడే వ్యక్తులు కూడా ఆయన మంచి స్వాములు, జనసేన వ్యక్తే, ఇంకొక ఆయన రాము, సరే ఆయన ఏ పార్టీ లేకపోయినా కూడా ఆ సామాజిక వర్గానికి, కాపు సామాజిక వర్గానికి ఏదో ఆయన సంఘంలో అధ్యక్షుడు ఏదో ఉన్నట్టున్నాడు, ఆయన కూడా మాట్లాడిండు. ఆయన ఇంకా చాలా ధీటుగా మాట్లాడిండు. అసలు మీరు ఎలక్షన్స్లో అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ కంటే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే భయపడి రాష్ట్రం నుంచి పారిపోయినటువంటి ఒక కులం మీది అట్లే మాట్లాడిండు అతను. అలాంటి వాళ్ళు ఈరోజు మేము మీకు సపోర్ట్ చేస్తే మా మీదే దాడులు చేస్తారని చాలా తీవ్రంగా మాట్లాడడం జరిగింది. చూద్దాం దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారో చూద్దాం.